మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టాలు సర్వసాధారణం. కొంతమందికి ఆరోగ్యపరంగా కష్టాలు ఉంటాయి, మరికొంతమందికి ఆర్థిక పరంగా ఎన్నో సమస్యలు ఉంటాయి, ఇంకొంతమందికి డబ్బు ఉంటుంది, ఆరోగ్యం ఉంది అని అనుకునే లోపుగా ఇంట్లో ఏవో సమస్యలు మొదలవుతూ ఉంటాయి. చిన్న చిన్న కారణాలకే ఇంట్లో గొడవలు పడుతూ ప్రశాంతత లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలామందికి డబ్బు లేకపోవటం వల్లనే సమస్యలు వస్తూ ఉన్నాయి. డబ్బు సమస్యలు ఏదో ఒక రకంగా తీరిపోవాలనే ఆలోచనతో అప్పులు చేయటం, ఆ అప్పులు తీర్చలేక ఎదుటివారితో నిందలు పడటం, సమాజంలో మర్యాద లేకపోవటంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. జీవితం అంటేనే కష్టాలు సుఖాలు ఉంటాయి. ఆ కష్టాలను ఎదుర్కోవడానికి మానవుడు ఎప్పుడూ సిద్ధంగా ఉండాలని చెప్తూ ఆ కష్టాల నుండి బయటపడడానికి కొన్ని పరిహారాలను పండితులు చెప్తూ ఉంటారు. అలాంటి పరిహారాలలో ఒకటి ఈరోజు మనం తెలుసుకుందాం. వెంకటేశ్వరుడు లేదా వెంకటాచలపతి శ్రీనివాసుడు విష్ణువు యొక్క కలియుగ అవతారముగా భావించబడే దేవుడు. వేం అంటే పాపాలు, కట అంటే తొలగించే, ఈశ్వరుడు అంటే దేవుడు అని అర్థం. అనగా భక్తుల కష్టాలను తొలగించే దేవునిగా వెంకటేశ్వరుడు ప్రసిద్ధి చెందాడు. గోవింద అనే నామానికి చాలా విశిష్టత ఉన్నది. గోవింద అనే నామం తలిస్తే చాలు సర్వ పాపాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఆ శ్రీవారి సన్నిధి కోసం ఎదురుచూసే సమయంలో భక్తుల గోవిందనామ స్మరణతోనే ఆలయం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అమ్మవారికి కలువ పువ్వులంటే ఎంతో ఇష్టమని అందరికీ తెలుసు. అమ్మవారికి ఇష్టమైన కలువ పూలతో అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం రోజున ఆ వెంకటేశ్వరుడికి కలువ పువ్వులను సమర్పించటం వలన మీ బాధలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అమ్మవారు తనకు ఇష్టమైన కలువ పువ్వులను తన భర్త పాదాల దగ్గర ఉంచటంతో ఎంతో ముగ్ధురాలై భక్తుల కోరికలను వెనువెంటనే తీరుస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఏ రంగు కలువ పువ్వులు అయినా సరే పర్వాలేదు. ఒక్క శుక్రవారం అనే కాకుండా ప్రతిరోజు లేదా మీకు వీలు కుదిరినప్పుడల్లా శుక్రవారం, శనివారం ఇలా ఏ రోజైనా సరే వెంకటేశ్వర స్వామి పటం వద్ద ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పువ్వును ఉంచటం వలన మీ కోరికలు వెనువెంటనే ఆ lakshmi devi అమ్మవారు కరుణించి మీకు కాసుల వర్షం కురిపిస్తూ ఉంటుంది. కావున మీరు కూడా శుక్రవారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ lakshmi శ్రీనివాసుల అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తీరిపోతాయి. మీరు కుబేరులవ్వడాన్ని ఎవ్వరూ ఆపలేరు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.